హలో అందరికీ, నేను మీ Lakshmi. Welcome to our YouTube channel Vizag to America. మన ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్లయితే నా పేరు లక్ష్మి. నేను ఇంతకుముందు ఇంకా చాలా వీడియోస్ చేసా, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో అంటే అసలు ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ యూఎస్కి రావాలనుకుంటున్నారో వాళ్ళ వీసాస్ అనేవి ఆపేశారనమాట. అంటే టెంపరీగా సస్పెండ్ చేశారు. అసలు ఎందుకు సస్పెండ్ చేశారు, రీజన్ ఏంటి, అండ్ అలానే ఎవరైతే స్లాట్స్ ఆల్రెడీ బుక్ చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి, అండ్ కమింగ్ మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి స్లాట్స్ ఎప్పుడు దొరుకుతాయి, నెక్స్ట్ అప్డేట్ ఎప్పుడు వస్తుంది, అండ్ అలానే అసలు ఎందుకు ఇది ఇలా చేస్తున్నారు, రీజన్ ఏంటి, ప్రతి ఒక్కటి మాట్లాడదాం. సో లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఇంకా డిలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి May 27, 2025 అనమాట. అంటే నిన్నే యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అనేది ఒక రూల్ అయితే పాస్ చేశారు. ప్రజెంట్ ఇంటర్నేషనల్ స్టూడెంట్ వీసా అనేది టెంపరీగా సస్పెండ్ చేయాలి ఆర్ పాజ్ చేయాలి అని చెప్పి. అంటే కొత్తగా ఎవరికి కూడా వీసా ప్రాసెస్ అనేది ఫర్దర్గా వెళ్ళే ఛాన్స్ లేదనమాట, స్లాట్స్ బుక్ చేసుకోవడం కానీ ఏం కూడా. బట్ వన్ కండిషన్ అయితే ఉంది, అంటే ఆల్రెడీ స్లాట్స్ బుక్ చేసుకొని ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళైతే హ్యాపీగా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు, వాళ్ళకేం ప్రాబ్లం లేదు. కాకపోతే మేబీ ఇప్పుడు స్ట్రిక్ట్ అయింది కాబట్టి ఇంటర్వ్యూకి కొంచెం మంచిగా ప్రిపేర్ అయ్యి వెల్ ప్రిపరేషన్తో వెళ్తే బెస్ట్ అనమాట వాళ్ళైతే. బట్ ఎవరికైతే స్లాట్స్ లేవో వాళ్ళైతే ఇంకా వెయిట్ చేయాల్సిందే. Coming to the main point, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అనే దానికి వస్తే కనుక ఇప్పుడు మీకు తెలుసు కదా, రీసెంట్గా చాలామంది స్టూడెంట్స్ ఎవరైతే ఆల్రెడీ యూఎస్లో చదువుతున్నారో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్గా, వాళ్ళు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్కి కూడా ఈవెన్ రిజాల్వ్ అయిపోయిన ఇష్యూస్ మీద కూడా చాలామందిని రివోక్ చేశారు. అంటే ట్రాఫిక్ రూల్స్ని బ్రేక్ చేశారని చెప్పి, ఆర్ చిన్న చిన్న మిస్టేక్స్ are పెద్ద మిస్టేక్స్ ఏం చేసినా కూడా ఈవెన్ ఎప్పుడో అయిపోయిన విషయాలు కూడా ఇప్పుడు తీసుకొచ్చి వాళ్ళ వీసాస్ రివోక్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వాళ్ళే ఆ వీసాస్ అనేవి రీఇనిషియేట్ చేసి మళ్ళీ స్టూడెంట్స్కి బ్యాక్ ఇచ్చారనమాట, ఇష్యూ ఏం లేకుండా. అట్లా స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఇదంతా చేసే కంటే అసలు స్టూడెంట్స్ అనేది వాళ్ళ కంట్రీలో ఉన్నప్పుడే, ఇంకా యూఎస్కి ఎంటర్ అవ్వకముందే మనం ప్రాపర్గా అనాలిసిస్ చేసి అప్పుడు ఎంట్రీ ఇస్తే బెస్ట్ కదా అని చెప్పి ఇది ఒక కాన్సెప్ట్ పెట్టారంట. అండ్ అలానే వీళ్ళు ఏ ఏ టూల్స్ యూస్ చేసుకొని are what ever technology వాళ్ళు యూస్ చేసి ఎంటర్ అవుతున్నప్పుడే ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్కి సోషల్ మీడియా అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా అనాలిసిస్ చేసి ఓకే స్టూడెంట్ ఫిట్ అయితేనే అప్పుడే వాళ్ళకి వీసా అనేది ఇవ్వాలని చెప్పి డిసైడ్ అవుతున్నారనమాట. అండ్ నేను ఈ విషయం గురించి రీసెర్చ్ చేస్తుంటే తెలిసిన విషయం ఏంటంటే ఫస్ట్ ఇదంతా కూడా హార్వర్డ్ యూనివర్సిటీతో స్టార్ట్ అయిందంట. మనందరికీ తెలిసే ఉంటుంది కదా, హార్వర్డ్ యూనివర్సిటీ అంటే చాలా పెద్ద యూనివర్సిటీ యూఎస్లో. అయితే ఫస్ట్ అయితే డైరెక్ట్ ఆ యూనివర్సిటీకి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఇంకెవరు రాకుండా, అంటే వాళ్ళు స్పాన్సర్ చేయకుండా వాళ్ళకి బ్యాన్ చేశారనమాట. సో హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు అయితే ఇది అన్ఫేర్ అన్లాఫుల్ ఉందని చెప్పి వాళ్ళు కోర్టుకైతే వెళ్ళి ఫైల్ చేశారనమాట. సో కోర్టు వాళ్ళు అయితే దీన్ని బ్లాక్ చేశారు. సో ప్రెజెంట్ అయితే ఏం ఇష్యూ లేదు, అంటే స్టిల్ హార్వర్డ్ యూనివర్సిటీకి అప్లై చేయొచ్చు ఆర్ వెళ్ళొచ్చు. అండ్ వాళ్ళతో కూడా ఇష్యూస్ రన్ అవుతున్నాయి అన్నమాట. సో అక్కడ స్టార్ట్ అయిందంట ఇదంతా. బట్ ఇంకా ఇది ఎంతవరకు వెళ్తుందో కూడా మనకు తెలీదు. బట్ ఎటువైపు చూసినా చాలా స్ట్రిక్ట్గా అనిపిస్తున్నాయి రూల్స్ కానీ ఇదంతా. And again this is not for all kind of visas, ఎందుకంటే యూఎస్ రావాలంటే చాలా టైప్ ఆఫ్ వీసాస్ ఉంటాయన్నమాట. B1, B2, F1, M1, J1 ఇట్లా. కాకపోతే ఈ టెంపరీ సస్పెన్షన్ ఏదైతే ఉందో ఇది only for F1, M1, J1 వీసాస్కి అనమాట, not for all the visas. మిగతా అన్ని వీసాస్కి ఏం ప్రెజెంట్ అయితే ఏం అప్డేట్స్ ఏం లేవు. అండ్ ఇదంతా చేసేది సోషల్ మీడియా స్క్రీనింగ్, ఇదంతా టెస్ట్ చేయడానికి అని చెప్తున్నారు కదా. దానికి అర్థం మనం అంటే ఏం పోస్ట్ చేసినా ఇష్యూ ఉంటుందని కాదు. కాకపోతే కొంతమంది ఎక్స్ట్రీమ్ యాక్టివిటీస్కి సపోర్ట్ చేయడం కానీ, సెన్సిటివ్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఎస్పెషల్గా ఈ పొలిటికల్ ఇష్యూ కానీ, ఈ పొలిటికల్ ఇష్యూస్ అన్నింటిలో ఇన్వాల్వ్ అవ్వడం, ఇదంతటి అంటే వాటి రిలేటెడ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి మాత్రం ఇష్యూ ఉంటుంది అనమాట. జస్ట్ నార్మల్గా ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నంత మాత్రాన అట్లా ఇష్యూస్ అయితే ఏం రావు. To be frank, even for OPT, CPT కూడా డిస్కషన్స్ అనేవి రన్ అవుతున్నాయి అనమాట. అంటే అసలు ఈ సిపిటీ, ఓపీటీ ఇది కూడా ఎండ్ చేయాలి, ఇట్లా 3 years మనకి టైం ఇవ్వకుండా ఎండ్ చేయాలి త్వరగా, దీనివల్ల చాలామంది స్టూడెంట్స్ ఇక్కడే ఉండి జాబ్స్ చేసుకొని అట్లా అంటే అమెరికన్స్కి ఆపర్చునిటీస్ తగ్గించేస్తున్నారు, ఇట్లా చాలా డిస్కషన్ నడుస్తున్నాయి అనమాట. కానీ ఇదైతే ఇంకా అవుతుందా లేదా అన్నది ఎవరికి క్లారిటీ లేదు. ఎందుకంటే జస్ట్ డిస్కషన్ అయితే రన్ అవుతుంది కానీ దీని గురించి ఏం అప్డేట్స్ అయితే ఇవ్వలేదు అఫీషియల్గా. సో బట్ ఎవరైతే ఆల్రెడీ ఓపీటీకి అప్లై చేస్తున్నారో వాళ్ళకి చాలా టైం పడుతుంది అనమాట. అంటే సెక్యూరిటీ ఇదంతా ప్రాసెస్ అంతా అవ్వడానికి ఇమీడియట్గా రాకుండా కొంచెం టైం అయితే పడుతుంది. మనమంటూ ఏం జడ్జ్ చేయలేము. బట్ మోస్ట్లీ ఇట్లా స్టూడెంట్ వీసాస్ ఆపేస్తారా అంటే మొత్తానికి ఆపేయరు. ఎందుకంటే మనకి ఇట్లా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వల్ల ఇక్కడ చాలా వరకు చాలా కాంట్రిబ్యూట్ చేస్తారనమాట. ఆల్మోస్ట్ 43.8 బిలియన్ అట్లా చూసాను నేను ఇంటర్నెట్లో. అంటే అంత కాంట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు ఆపేస్తే యూఎస్కి చాలా లాస్ ఉంటుంది. కాకపోతే మేబీ వాళ్ళు ప్రతి ఒక్కటి స్ట్రిక్ట్ చేస్తారనమాట. ఎస్పెషల్గా ఏమవుతుందంటే మన ఇండియన్ స్టూడెంట్స్ అనే కాదు, వేరే కంట్రీస్ పీపుల్ కూడా ఏం చేస్తున్నారంటే ఇట్లా ఈ పొలిటికల్ ఇష్యూస్ అని కానీ అవన్నీ రేస్ చేయడం కానీ, అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వడము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇష్యూస్ రేస్ చేయడం అవన్నీ చేస్తున్నారు. అదంతా వీళ్ళకి నచ్చట్లేదు అనమాట. ఆబ్వియస్గా వాళ్ళ కంట్రీ గురించే ఫస్ట్ ఆలోచిస్తారు కదా, వేరే కంట్రీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఏమైనా చేస్తే వాళ్ళకి నచ్చదు. అండ్ అలానే ఇండియన్స్ కూడా ఇక్కడ పాలిటిక్స్ గురించి పెద్దగా ఏం చేయరు, చాలా తక్కువ మందే అట్లా ఇష్యూస్ అట్లా చేస్తారు. కానీ కొన్ని కంట్రీస్ పీపుల్ ఉంటారు, వాళ్ళు ఎక్కువ చేస్తారనమాట. అండ్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే, లాస్ట్ ఇయర్ అని కాదు, లాస్ట్ బిఫోర్ ఇయర్ కానీ ఏదైనా సరే కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం ప్రాసెస్ అనేది చాలా స్ట్రిక్ట్ అయిందనమాట. అంటే ఎలా పడితే అలా వీసాస్ ఇవ్వడం కానీ అదంతా ఏం చేయట్లేదు. ఈవెన్ దో అక్కడ వీసా ఇచ్చినా కూడా ఇక్కడికి వచ్చాక కూడా చాలా ఇష్యూస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ కొంతమంది ఉన్నదానికంటే ఎక్కువ చెప్పి లేనిపోని ఆ భయాన్ని క్రియేట్ చేస్తున్నారనమాట. అట్లా ఎవరు చేయొద్దు. అండ్ అలానే దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే అఫీషియల్ పేజెస్ ఉంటాయి కదా, వాళ్ళని ఫాలో అవ్వడం బెస్ట్ అనమాట. ఓన్లీ అఫీషియల్ న్యూసే చూడడం. అలా కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా యాడ్ చేసి చెప్పిన వాళ్ళు ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా భయం పుట్టి వాళ్ళకి ఈవెన్ ఎవరైతే రియల్గా డ్రీమ్ పెట్టుకొని ఇట్లా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ టెన్షన్ పడి ఇంకా డ్రాప్ అవ్వాల్సి ఉంటదనమాట. అంటే కొంతమంది పక్కాగా అమెరికానే రావాలి అట్లా అనుకోకుండా, లేదు ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయంటే వేరే కంట్రీస్‌ని కూడా కన్సిడర్ చేయడం బెస్ట్ ఆప్షన్ అనమాట. అంటే ప్రెజెంట్ ఇప్పుడు యూఎస్ కండిషన్ అయితే అంతేం బాలేదు కాబట్టి. బట్ అలా అని చెప్పి అంత వర్స్ట్ అయితే కాదు. బట్ గుడ్, బ్యాడ్ రెండూ అయితే ఉన్నాయి. బట్ ప్రెజెంట్ అయితే ఈవెన్ జాబ్స్ విషయంలో అయినా, ఈ ప్రాసెస్ విషయంలో అయినా చాలా అంటే చాలా చాలా టఫ్‌గా ఉంది. కాబట్టి మేబీ వేరే కంట్రీస్‌ని కూడా కన్సిడర్ చేయొచ్చనమాట. అండ్ అంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే ఈ వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.